హలో నమస్తే అండి, welcome to Srimanideepeswari channel. మేము నెట్టికంటి ఆంజనేయ స్వామి కసాపురానికి వెళ్ళాము. అక్కడ ఫస్ట్ మీకు దర్శనానికి వెళ్ళేటప్పుడు బయటనే మనకు లగేజ్ కౌంటర్ లాగా ఇస్తారు. 10 రూపీస్ ఇస్తే మన బ్యాగ్ని మన స్లిప్పర్స్ని అక్కడ పెట్టుకునేసి లోపలికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక 150 రూపీస్ ఆకు పూజకి తీసుకుంటారండి. ఆకులతో ఉండే చట్రాన్ని మనకిస్తారు. ఆ ఆకుల్ని అమర్చిన వాళ్ళకి 20 రూపీస్ ఇవ్వాలి. మాకు తెలియక వేరే రాంగ్ ఇన్ఫర్మేషన్తో 5 కట్టలు తీసుకెళ్ళాలని మేము 5 కట్టల ఆకులు తీసుకెళ్ళాము. మేము తీసుకెళ్ళిన ఆకుల్నే చట్రానికి మేమే అమర్చుకున్నాము. అయినా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసామండి. అలాగా స్వామివారికి తీసుకొని వెళ్ళాము. అక్కడ స్వామివారిని మీకు చూపించే ప్రయత్నం చేశాను. చాలామంది జనాలు ఉన్నారు. ఆ రోజు సాటర్డే కాబట్టి నైట్ అక్కడ నిద్రించాలని ఆ మాడవీధుల్లోనే పడుకుంటారండి. ఎలాంటి భయము లేదు. రూములు కూడా దొరికే అవకాశం లేదు. అక్కడ కూడా కొద్దిగా రికమెండేషన్ ప్రాబ్లం ఉన్నట్టుంది. 500, 1000, 2000 ఇలా ఉన్నాయి కాస్ట్లు. అవైనా పెడదామనుకున్నా కూడా రూమ్స్ దొరకట్లేదు. అందుకే మాడవీధుల్లోనే మేము నిద్రించామండి. నెక్స్ట్ ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి స్వామివారు గర్భగుడి చుట్టూ ఊరేగింపుగా వెండి రథంలో ఊరేగిస్తున్నారు. మాకు చాలా స్వామి దయ బాగా ఉన్నట్లుంది. అలా మేము కూడా రథం లాగే అవకాశాన్ని ఇచ్చారు. 4 రాజగోపురాల దగ్గర ఒక ఆపి స్వామివారికి హారతి ఇచ్చి అలా చుట్లు వేస్తారండి. 3 చుట్లు 3 ప్రదక్షిణలు చుట్లు వేస్తారు. తర్వాత అక్కడ స్వామివారిని దర్శించుకునేటప్పుడు మనం ఆకుల చట్రం తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ 150 టికెట్ కట్టినా కూడా మళ్ళీ 50 రూపాయలు ఇచ్చి అర్చనకి తీసుకోవాలి. ఒక్కొక్కరికి 50 ఇచ్చి అర్చన టికెట్ తీసుకోవాలి. అది క్యూలోకి ఎంటర్ అయినప్పుడు గర్భగుడిలో ఇస్తారండి. అది కొద్దిగా జనాలకి క్లారిటీ లేదు. 150తోనే వెళ్ళిపోవచ్చు అనుకుంటారు, కానీ అర్చన అవి ఏం చేయరు. మనం చాలా దూరం నుంచి వెళ్తాం కాబట్టి కొద్దిగా అర్చన చేయించుకుందామని ఒక మనకు మనసులో ఉంటుంది కదా, అందుకు ఈ క్లారిటీ నేను ఇస్తున్నాను. ఈ వీడియోని షేర్ చేస్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను కాబట్టి. ఇక్కడ తులాభారం కూడా ఉందండి. మొక్కుబడులు ఉండేవాళ్ళు ఇలా స్వామివారి తులాభారం ఉంది. ఇటు సైడు స్వామివారిని ఊంజల సేవ అంటే ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊపుతూ ఉన్నారు. సెల్లు అలో లేదు, కానీ మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల అలా నేను తీసుకెళ్ళాను. ఇక్కడ భజన చేస్తున్నారండి, బాగా భజన చేసుకుంటున్నారు. చాలా బాగా పాజిటివ్ వైబ్స్ అన్నీ మాకు అలా అనిపించేసింది అనమాట. స్వామివారి ఆ దివ్యమంగళ స్వరూపం చూస్తూ కొద్దిసేపు మైమర్చిపోయాము. మన మొక్కుబళ్ళు ఏమన్నా ఉంటే స్వామి మనకు మనకు గుర్తు చేసి మరీ ఆ మొక్కుబడులను చెల్లించేసుకుంటారండి. అక్కడ అంత గుడి లోపల ఒక ఫోటో కూడా ఉంది. పోస్ట్ మ్యాన్ భార్య మొక్కుకోవడము, ఆమె మర్చిపోయి వేరే ఊరికి వెళ్ళడము, అది స్వామి లేపాడు ఆమె వీపు పైన చేయబెట్టి ఆ ముద్ర అలాగే ఉంది. అది కూడా మేము చూసామండి. అంటే స్వామి ఎంత ఇదిగో గుర్తించండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్. Thank you for watching.